మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ kachavanisingaram గ్రామం సర్పంచ్ కొంతం వెంకటరెడ్డి డి నైన్ టీవీతో ప్రత్యేక ఇంటర్వ్యూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ ప్రజలకు, పాలక వర్గానికి మరియు మా సిబ్బందికి, మండల అధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు టీవీ డి నైన్ గారికి మా గ్రా kachavanisingaram గ్రామ పంచాయతీకి ఐదేళ్ళు పూర్తి చేసుకున్న మా పాలకవర్గానికి అందరికీ డి నైన్కి పేరు పేరున శుభాభినందన తెలుపుతూ, ఈరోజు మా గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి డి నైన్ గారికి గతంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, మరి మా పాలకవర్గం చేసిన కృషికి, మాకు నిన్న జరిగినటువంటి పాలకవర్గానికి వేడుకల్లో పలికిన గ్రామ సిబ్బంది, సెక్రటరీకి, మరి బిల్ కలెక్టర్లకు, మరి మా హరితహారం సిబ్బందికి, మరి మా గ్రామ సిబ్బందికి అందరికీ, మరి గ్రామ ప్రజలకు, డ్వాక్రా మహిళలకు, మరి అలాగే యువకులకు, నాకు చేయూతనిచ్చినటువంటి దాతలకు, మరి అందరికీ పేరు పేరున ఈ ఐదు సంవత్సరాలు మా పాలకవర్గాన్ని ఏ ఒడిదుడుకులు లేకుండా మాకు సహకరించినటువంటి మా పాలకవర్గానికి వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ, మరి గ్రామ ప్రజలకు కూడా నన్ను రెండు వేల పద్దెనిమిదిలో సంవత్సరం పంతొమ్మిది సంవత్సరంలో మాకు మీరు గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క గ్రామ వార్డు మెంబర్లను వాళ్ళు ప్రజల సమక్షంలో ఎన్నుకొని మాకు ఈ గ్రామాన్ని ఐదేళ్ళు పరిపాలన చేయమని ఒప్పచెప్పిన మా గ్రామ ప్రజలకు, డ్వాక్రా తల్లులకు, మరి అందరికీ పెద్దలకు అందరికీ పేరు పేరున శుభాభినందనలు తెలుపుతూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి కూడా, మరి అలాగే మా గ్రామంను గతంలో చూసుకుంటే ఏ విధంగా ఉండే మీరు కూడా ఎన్నోసార్లు వచ్చి కూడా మా గ్రామాన్ని సందర్శించారు. అలాంటి పచ్చదనం, పరిశుభ్రత, మరి అలాగే పచ్చదనం, పరిశుభ్రత, నర్సరీ, బృహత్ పథకం, పల్లె ప్రకృతి వనం, డంపింగ్ యార్డు, అలాగే మరి ఏది గ్రేవ్ యార్డు, ఈ దా ఇవన్నీ చేసుకుంటూ అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ పచ్చదనంతో పరిశుభ్రంతో మా గ్రామాన్ని ఉంచుకుంటూ ముందుకు వెళ్ళినందుకు మాకు ఎన్నో అవార్డులు కూడా వచ్చిన అవార్డులను దృష్టిలో పెట్టుకొని మా పంచాయతీ సిబ్బంది కానీ పాలకవర్గం కానీ ఎప్పటికప్పుడు స్పందించి ముందుకు నడిపించిన వారికి మరి అలాగే మాకు ఇచ్చిన కోఆప్షన్ మెంబరు బండి దాత గారు కూడా కోఆప్షన్ మెంబర్ ఒకటి చెత్త బండి ఇచ్చారు ఆరు లక్షలతోటి. మరి అలాగే ఎంతోమంది దాతలు కూడా దాని చుట్టుముట్టు పెన్షన్ కూడా ఇచ్చారు. కాబట్టి కొంత దాతలతో యాభై అరవై లక్షలతోటి మేము గ్రామాన్ని అభివృద్ధి పదంలో దాతల సహకారంతో అభివృద్ధి చేసినాం. మరి మాకు మంత్రివారి
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏముండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అట్లా ఒక్కొక్క ఐటమ్ అట్లా.
ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్.
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టేస్ట్ ఉంటాయి, ట్వంటీ ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్. ఇది చాలా బాగుంది. ఇది chocolate plus chips, choco chips, oats biscuits, oats sugar free, sugar free.
Sugar free.
Moon biscuits, butter almond, బటర్తో చేసిన almond sticks, chocolate almond, chocolate almond, chocolate plus kaju,
ఇవన్నీ ఏంటి పైన?
chai biscuit, curry biscuit.
Okay, next cakes.
మన దగ్గర నలభై తొమ్మిది ఫ్లేవర్లు ఉంటాయి అన్న, యాభై ఫ్లేవర్లు ఉంటాయి cakes. Chocolate almond, Kit Kat, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
ఈ బ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయండి సార్.
Atta bread అనేది brown bread, milk bread, sandwich bread, sandwich bread అన్న. మనం ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళవలసిన బర్గర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ బర్గర్ తినవచ్చు, ఇంటికాడ బర్గర్ తినవచ్చు.
పావు బాజీ. ఇక్కడ పావు తినొచ్చు, ఇంటికాడ పావు తినొచ్చు.
బాబాజీ అంటారు.
పావు బాజీ, పావు బాజీ.
ఏంటి సార్ చి- అవేంటివి?
పిజ్జా బేస్ అన్న.
పిజ్జా.
ఇక్కడ పిజ్జాలు తినొచ్చు, మన దగ్గర పిజ్జా లైవ్ పిజ్జాలు ఉన్నాయి. ఇంటికాడ కూడా పిజ్జా తినొచ్చు.
అంటే ఇంటికాడ ఏం చేయాల్సిన అవసరం లేదా ఇక?
ఇంటికాడ తినే పైన స్టఫ్ వేసుకోవాలి, ఓన్లీ పెట్టుకొని తీసుకుని తినాలి. కప్ కేక్స్ అన్న, నాన్ వెజ్ స్నాక్స్ అండి. నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయి, మిక్సింగ్ ఉండదు అసలు. సాటర్డే ఇలా చేసి వెజిటేరియన్స్కి ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్స్కి ప్యూర్ నాన్ వెజిటేరియన్.
రెడ్డి గారు మరి అప్పుడు మాకు ఎల్లవేళలా సహకరించి గ్రామానికి అందుబాటులో ఉంటుకుంటూ ఎన్నోసార్లు అడగంగానే గ్రామానికి సందర్శించి ఏవైతే లేవో అవి చేయాలి ముఖ్యంగా అని చెప్పి ఆయన ప్రోద్బలంతో కూడా కొంత
ఈ ఈ ఐదేళ్లలో ఇంకా ఏమైనా పెండింగ్ అయినా మీ పెండింగ్ అయినాయో ఇవి చేయలేదని ఇంకా మీకు ఏమైనా అనిపిస్తుంది?
ఉన్నది, ఇంకా కొంత మిగిలి ఉన్నది, అది కూడా చేయాలనే ఉద్దేశం ఉండే కానీ మా గ్రా పాలకవర్గం టైం కాలం ఆతిథ్యం అయింది కాబట్టి చేయలేకపోయినాం.
ఇంకా టైం ఇంకా సర్పంచ్ పదవి ఇంకా ఉంటే బాగుంది అనిపిస్తుందా?
సర్పంచ్ ప పని చేస్తే ఎవరికైనా పట్టుదల ఉంటే పని చేయాలనే ఉద్దేశం ఉంది. కానీ పైసలు లేక, గ్రామ పంచాయతీ డబ్బులు లేక ఇబ్బంది పడుకుంటూ మాకు మా పాలక వర్గానికి ఏ విధంగానైతుందంటే గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ప్రతి ఒక్క వార్డు కూడా మంచిగా ఉండాలి అనే ఉద్దేశం మా పాలకవర్గం ఉండే, మా మదిలో కూడా ఉండే.
అదే గతంలో కన్నా ఈ ఈ ఫైవ్ ఇయర్స్ అయితే బాగానే డెవలప్ అయింది, అందరు చూస్తుర్రు, జనాలు కూడా చూస్తుర్రు.
ఇప్పుడు డెవలప్ అయింది, కాలనీలు కూడా పెరిగినాయి. అప్పుడు కాలనీలు లేకుండే గతంలో, ఇప్పుడు దాదాపు పన్నెండు కాలనీలు పెరిగినాయి. కాలనీల వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని కూడా మేము పనిచేయడం జరిగింది. కొంతమందికి వాటర్ నల్ల కలెక్షన్లు కూడా ఇంటింటికి ఇవ్వడం జరిగింది. కొన్ని కాలనీలకు, ఇంకా కొన్ని కాలనీలకు ఇవ్వలేదు. కొన్ని ఇంకా ఏది అపార్ట్మెంట్లకు కూడా ఇవ్వలేదు. వారికి కూడా ఇస్తామని వాగ్దానం చేసినాం.
మీ గ్రామ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మా గ్రామ ప్రజలకు ఇంకా చేయాలని గ్రామంలో జాగా ఉంది, దాదాపు ఎనిమిది ఎకరాల జాగా ఉన్నది. దాన్ని మా గ్రామ తరపున, యువకుల తరపున, గ్రామ పెద్దల తరపున, మా పాలవర్గం తరపున కూడా పదో తరగతి వరకు మా గ్రామంలో పాఠశాల ఏర్పాటు చేయాలని మా కాంక్ష ఉంది. అలాగే క్రీడా మైదానం కూడా మంచిగా చేయాలనే ఉద్దేశంతో క్రీడా మైదానం కూడా పది లక్షలు ఖర్చు పెట్టి సగం సగం గోడతో ఆగి ఉంది. అలాగే ఇంకా కూడా ఇంకోటి ఏది పార్కు, చిల్డ్రన్ పార్కు ఏది గ్రీన్ ఫండ్ కింద తీసుకొని అది కూడా ఆ విధంగానే శాంక్షన్ అయింది. కాంట్రాక్టర్ కూడా వచ్చిండు, అది కూడా ఉన్నది, చేయ అది ఉన్నది చేసేది.
మీ ఈ ఐదేళ్లలో మీ పాలకవర్గం అందరూ బాడీ మంచి సహకరించింది కదా సార్, వాళ్ళకేం చెప్పదలుచుకున్నారు?
వారు మాకు సహకరించినందుకు చాలా, ఎందుకంటే గ్రామం ముందుకు పోవాలంటే అధికారులు మరియు పాలకవర్గం ఈ పని చేస్తుంటే ఎందుకు చేస్తున్నావు అని ఎవరు అడగలే. చేయాలి, ఇంకా కూడా నా గల్లీ చేయాలి, ఈ పక్క గల్లీ కూడా చేయాలని పట్టుదల వచ్చింది. అయినా సరే వాళ్ళు చెప్తారు కదా అని చెప్పి మాకు శాతనైన కాడికి చేపించుకుంటూ వెళ్తూనే ఉన్నాం. వాళ్ళు అడిగింది కాదనకుండా కూడా ఈ గల్లీ వేయాలంటే కూడా వేసినాం. అయినా ఇంకా కొంత మిగిలిపోయింది. మా కరోనా టైంలో కూడా మేము పని చేయలేకపోయినాం, లేక
సరే, ఇప్పుడు ఐదేళ్ళు అయింది కదా సార్, ఇప్పుడు పదవి అయిపోతుంది, అంటే మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నాకు సంతోషంగా ఉంది. మా పాలకవర్గం నాకు అందించిన సహకారాలు, అధికారులు అందించిన సహకారాలు, గ్రామానికి సేవ చేసుకున్నటువంటి మేము ఎప్పుడైతే అనుకున్నామో
అయితే పదవి తొందరగా అయిపోయింది అనుకుంటారా ఇంకా?
తొందర మా అయ్యే అందరూ కూడా అనుకుంటారు, ఇంత జల్ది ఎట్లా అయిపోయింది, ఇప్పుడు చూస్తుండగానే ఐదేళ్ళు అయిపోయింది కదా, ఎట్లా అయిపోయింది అనే ఉద్దేశం కూడా వాళ్ళకి వచ్చింది ప్రజలలో కూడా. గతంలో సర్పంచ్ ఉన్నారా లేరా అనే ఉద్దేశం ఉండే, అలాంటిది కాకుండా ఇరవై నాలుగు గంటలు కూడా గ్రామాన్ని ప్రజలను దృష్టిలో పెట్టుకొని నల్లా కానీ కరెంటు పోయినా లైట్ లేకున్నా మోరీ జామ్ అయినా ప్రతి ఒక్కటి కూడా
ఓకే సార్, మీరు సర్పంచ్గా చేసారు కదా, కొత్తగా రాజకీయాలు వచ్చే వచ్చే వాళ్ళకి, పోటీ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పోటీ చేసే వాళ్ళకు సూచన ఏంటంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని మనం అభివృద్ధి చేస్తామా లేదా అనే ఉద్దేశం పెట్టుకొని మనం దిగాలి. పైసలు వస్తాయి, సంపాదిస్తాము, రాజకీయాలలో ఏదో చేస్తాము అన్నీ మాత్రం రాకూడదు. ఎందుకంటే డబ్బు ఈ రోజుల్లో చూస్తున్నాం,
ప్రజల మనసు గెలుచుకోవాలి.
గెలుచుకోవాలి మొదలు. ప్రజలలో గెలుచుకొని వాళ్ళకు మనం సేవ చేయగలుగుతాము. ఈ డబ్బుతోనైతే కొనలేము. ఇవాళ పది రూపాయలు మనం ఇస్తున్నామంటే ఎదుటోడు ఇరవై రూపాయలు ఇస్తాను తయారయ్యారు. అలాంటి వ్యక్తులు అయినాక మనం ఏ విధంగానైతే ముంగడికి పోవాలనేది మనమే ఆలోచన చేసుకొని ముంగడికి వెళ్ళాలి.
సరే, లాస్ట్ క్వశ్చన్ సార్, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మీరు ఉన్నారా సర్పంచ్ రేసులో ఉన్నారా
గ్రామాభివృద్ధి ప్రజలు కోరుకుంటే నేను నిలబడతాను. లేదు మనం మీరు మేము చేసినారు మీరు వీడికి చాలు అనుకుంటే నేను తప్పకుండా ఇంటికాడ ఉండి నా పని నేను చేసుకుంటాను.
అని ఆ మాట ఎవరు అనాలంటారు?
ప్రజలు అన్నారు మేము చేసిన సేవ చూసి ఒకేసారి మీరు ఉండాలి, మాకు ఇంకా మళ్ళీ చెయ్యాలి, మీరు ఉంటేనే మాకు మంచిది, మా పా పాలకవర్గం కూడా మరి మంచి వాళ్ళని ఎన్నుకోండి, మళ్ళీ మీరు ముంగట ఉండండి అంటే ఉంటాం,
ప్రజలు అనాలి. పోటీలు అవుతున్నారు మీరు.
పోటీలు అయితే ఉంటాం.
Okay sir.